ఆయన కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందురు. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైతే నువ్వు ఇది నమ్మవో, అనుసరించవో, దీన్ని క్లెయిమ్ చేయవో, ఈ నూతన బలాన్ని నువ్వు పొందుకోలేవు. ఎంతమందికి అర్థమవుతుంది? బలము లేకుండా నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఇది ఈ సత్యం దేవుడికి తెలుసు కాబట్టి బలం ఇయ్యాల. ఏమి ఇయ్యాలి నీకు? ఆయన ఎవరికి ఇస్తాడు? తన ప్రజలకు. తన ప్రజలకు ఆయన మాట విని ఆయన అనుసరించే ప్రతి ఒక్క బిడ్డకి తన స్వకీయ జనముగా చేస్తున్నాడు, పరిశుద్ధ జనముగా చేస్తున్నాడు, తన రాజ్య నివాసులుగా చేస్తున్నాడు. వాళ్ళకి ఈ బలాన్ని ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. చూద్దాం ఇక్కడ రెండోదిగా దేవుడు చూద్దాం. ఆ కీర్తన పద్దెనిమిది ముప్పై తొమ్మిది చదువునాను టకటక. కీర్తన పద్దెనిమిది ముప్పై తొమ్మిది.
యుద్ధమునకు నీవు
యుద్ధమునకు నీవు అక్కడ ఇప్పుడు మనం ఎవరితో పోరాటము?
నన్ను బలము ధరింపజేసితివి,
దురాత్మల సమూహముతో, అంధకార శక్తులతో, మధ్యాకాశమందుండు దురాత్మ సమూహములు. చూడండి బాగా ఒక మర్మం చెబుతా, వేరే నాకెళ్ళి చూడాలి. దేవుడు ఒక మర్మం చెప్పాడు. రాక్షసుడి ప్రాణం ఎక్కడ ఉంటుంది? చిలకనాడు పాత సినిమాలో చూస్తూ ఉంటాం, అవునా? అలానే మధ్యాకాశం నుండి ఒక స్పిరిట్ నిన్ను టచ్ చేస్తూ ఉంటుంది. ఒక పిల్ల స్పిరిట్ని ఎదురుపెట్టి. మనం ఏ కాడికి ఎదురుకున్న స్పిరిట్నే చూస్తున్నాం, కానీ వీడిని ఆపరేట్ చేసేవాడిని వాడిని కొట్టాలా? ఎవరిని కొట్టాలా? మధ్యాకాశంలో ఉన్నటువంటి వాడు, వాడు కింద పిల్ల దయ్యం వీడు. ఒక్క దెబ్బకి ఎవరిని కొట్టాలా? వాడిని కొడితే వీడు సెట్ అయిపోతాడు. తల్లిదండ్రులు కూడా చూస్తాడు, పెద్దోడిని కొడితే చిన్నోడు భయపడతాడు, ఇక వాడు తప్పు చేయడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలా? నీకు హెల్త్ ఇష్యూ తీసుకొచ్చే మధ్యాకాశంలో ఉన్నటువంటి దయ్యంగాన్ని కొట్టాలి. వాడు అక్కడుండి ఏం చేస్తాడు? ఆపరేట్ చేస్తూ ఉంటాడు. ఎవరిని? కింద ఉన్న పిల్ల దయ్యాన్ని. వాడు స్టీరింగ్ ఎడు తిప్పితే అటు తిరుగుతూ ఉంటాడు వీడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలా? చెప్పాలా? చెప్పాలా? ఇటు అనమాకండి ఇంట్లో మీరు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ మర్మాన్ని చెప్పగానే ఇక స్టార్ట్ చేస్తారు, that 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 కాల్చుకుంటూ వెళ్తున్నా, వెంటనే హీల్ అయిపోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఇప్పుడు దేవుడు ఏం చెప్తాడు ఇక్కడ? యుద్ధమునకు నాకు బలము ధరింపజేసిన వాడువు.
నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి.
చూసారా?
ఇప్పుడు నీ మీదకి ఏమి లేగుస్తున్నాయి? అనారోగ్యం. రెండోది ఏం లేస్తుంది? దరిద్రం. డబ్బు లేకపోతే దరిద్రం అనే దయ్యాలు లెగుస్తుంది, రూపాయి ఉండదు. అనారోగ్యమనే దయ్యం లెగుస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, కడుపులో గుడగుడమంటుంది, నడువులు నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి. విన్నారా? మూడో దేవుడు శత్రు. ఈ ముగ్గురు లెగుస్తుంటే ఏ బలమైతే నువ్వు ధరించుకున్నావో నీ మీదకు లేచిన అని అణచివేసే ఆ బలం ఎక్కడుంది ఇప్పుడు? నీలోనే ఉంది. ఈ బలం ఎలా పొందుకున్నావు? ఆయన మాట విని అనుసరించడం ద్వారా ఆయన ప్రజ అయి ఉన్నావు, ఆయన సొత్తు అయి ఉన్నావు, ఆయనలాగా పరిశుద్ధులై ఉన్నావు, ఆయన స్వకీయ జనమై ఉన్నావు. కాబట్టి ఆ బలము ధరింపజేసి నీ మీద లేస్తున్న దయ్యాలను, వ్యాధి అనే దయ్యము, లేమనే దయ్యాన్ని, అసమాధానం అనే దయ్యాల్ని అణచివేస్తున్నావు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమంది గుర్తిస్తున్నారు, గ్రహిస్తున్నారు? చెప్పాలి. దేవునికి మహిమ కలుగునుగా. చూద్దాం ఇక్కడ రెండవది ఏముంది దానిలో? తన ప్రజలకు ఏమిస్తానన్నాడు? సమాధానము కలుగు. లూకా సువార్త రెండు పద్నాలుగు రెండోది ఏముంది చూద్దాం. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. లూకా సువార్త రెండు పద్నాలుగు.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు
ఆయనకిష్టులైన మనుషులకు
భూమి మీద సమాధానమును కలుగును గాక.
ఇప్పుడు మనిషికి ఎవరికి ఆయనకి ఇష్టలైన ప్రజలు చెప్పాలా? చెప్పాలా పాప? ఆయనకి ఇష్టలైన పిల్లలు ప్రజలు ఎవరు? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఈ బలము ఎలా ఇస్తున్నాడు? Same same answer. ఈ సమాధానం కూడా ఎవరికి ఇస్తున్నాడు? దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ ఈ సమాధానం ఎవరిలో ఉంది ఇప్పుడు? ఆయన మాట విని అనుసరించిన వాడు, వారిలో సమాధానం ఉంది. అట్ the same time వారు ఏం చేస్తారో చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త ఐదు తొమ్మిది.
సమాధానపరచువారు ధన్యులు,
సమాధానపరుచువారు ధన్యులు,
ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదురు.
వారు దేవుని కుమారులు అనబడు. చూసారా? ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో, అనుసరిస్తావో, సమాధానం కలిగి ఉంటావు. ఈ సమాధానం నువ్వు కలిగి ఉండడమే కాకుండా ఇతరులను కూడా ఏం చేస్తావు? సమాధానం. ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళని సర్ది చెప్పి ఏం చేస్తాడు ఈ వ్యక్తి? సమాధాన పడ వాళ్ళు మాత్రమే ఒకళ్ళిద్దరు గొడవ పడుతుంటే అటు ఒకడు ఇటు ఒకడు తయారవుతున్నాడు. వాళ్ళు దేవుని కుమారులా అంటే వాళ్ళలో ఏమి లేదు, లేదు. వాళ్ళలో సమాధానం ఉందంటే కారణం ఏంది? వాళ్ళు దేవుని మాటకు లోబడుతున్నారు, దేవుని మాటకు సాగిలపడుతున్నారు, దేవునికి వాక్యానుసారంగా అనుసరిస్తున్నారు. కాబట్టే ఆ సమాధానాన్ని పొందుకొని ఆ నింపబడిన సమాధానముతో ఇతరులను కూడా ఏం చేస్తారంటే సమాధానపరుస్తూ ఉంటారు. అవునా కదా? నువ్వు సమాధాన పరచట్లేదంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆ సమాధానం నీలో, అసలు దేవుని భయమే నీలో, దేవుని సొత్తైన ప్రజగా నువ్వు నిర్మించబడలా. అటు ఇటు గొడవలు పెడుతున్నావు అంట. అవునా కదా? చెప్పాలా? చూద్దాం ఇక్కడ. సమాధానపరచువారు
ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
Very good. ఇప్పుడు చూద్దాం కొలస్సీ మూడు పదిహేను.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులయ్యుండుడి.
చూసారా, కృతార్థులై ఉండిడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఏ సమాధానాన్ని ఇచ్చాడు దేవుడికి? ఆయన బిడ్డలకు. ఆయన బిడ్డలంటే ఎవరు? Very good, very good, very good. ఇప్పుడు ఈ సమాధానం పొందుకున్నటువంటి నువ్వు ఎలా ఉండాలా? ఇతరులను సమాధానపరుస్తూ ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి బిడ్డగా ఉండాలి. అవునా కాదా? ఇప్పుడు మనిషికి సమాధానం కావాలొద్దా? కావాలొద్దా? చూడండి, చాలా ఉన్నాయి కానీ కీర్తన యాభై ఐదు పద్దెనిమిది. కీర్తన యాభై ఐదు పద్దెనిమిది.
నా శత్రువులు అనేకులై ఉన్నారు,
నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను
అయినను వారు నా మీదికి రాకుండునట్లు
వారు మీద. చూడు, ఎవరు శత్రువులు ఎవరు చూపుడు చూడు, నాకెళ్ళి చూడాలి. ముగ్గురే ముగ్గురు శత్రువులు ఉన్నారు భూమి మీద. ఒకటి ఎవరు? అనారోగ్యం. రెండు, మూడోది ఎవరు? మనశ్శాంతి లేకుండా. వీళ్ళ ముగ్గురు అనేకులు ఉన్నారు. అంటే ఏ రకంగా అనారోగ్యం రూపంలో అయినా, దరిద్రంలో పైన, మనశ్శాంతి లేకుండా ఏ రకంగానే నీ మీదకి రావచ్చు. అనేకులుగా ఉన్నారు. ఎవరు? నీ శత్రువులు.
అయినను వారు నా మీదికి రాకుండునట్లు
అయినను వారు నా మీదకి రాకుండానట్లు సమాధానము కలుగజేసి.
సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు.
చప్పట్లు కూడా దేవుడు మహింపడదాం. ఏమి ఇచ్చాడు? సమాధానాన్ని ఇచ్చాడు. ఈ సమాధానం నువ్వు ఎలా పొందుకున్నావు? ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు ఉన్నావు కాబట్టి, ఆయన మాట వింటున్నావు, ఆయన మాట అనుసరిస్తున్నావు కాబట్టి ఈ సమాధానం నువ్వు పొందుకున్నావు. దేవునికి మహిమ కలుగునుగా. బాగా చదువుకున్నవాడు ఏం చేస్తాడు? మంచి మంచి మార్క్స్, ఏ నేను ఎక్స్పెక్ట్ చేశాను నైంటీ ఫైవ్ వస్తుంది హండ్రెడ్కి, ఏమంటాడు? పక్కా నైంటీ ఫైవ్ అంటాడు. వాళ్ళు అనుకున్నది నైంటీ ఫైవ్ వస్తాయి.
విన్నారా? నాలాంటి వాడు పక్కనోడు చూస్తూ వస్తే రాస్తాడు కాబట్టి థర్టీ ఫైవ్ గ్యారెంటీ అంట. ఎందుకు పాస్ మార్క్? అవునా కదా? ఇప్పుడు నీ మీదకి ఏదైతే లెగుస్తుందో దాన్ని అణచివేసేటువంటి సమాధానం ఎక్కడుంది? ఈ సమాధానం ఎలా పొందుకున్నావు? ఓహో, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అర్థమైందా? బలము కూడా ఎలా పొందుకున్నావు? ఈ సమాధానంతో నింపబడిన నువ్వు ఎప్పుడు కూడా ఏం చేస్తావు? ఇద్దరు కూడా పోన్లే భయ్యా, తెలియక అన్నారులే అంట. వాళ్ళు ఎట్ట అన్నారు నిన్ను తెలుసా? చెప్పు చెప్పు ఏమంటాడు? అట్టన్నాడా, అట్టంటోడే ఇట్టంటోడే అని చెప్పగానే చెప్పు చెప్పు త్వరగా చెప్పు చెప్పు, మళ్ళీ నేను అడగ పోవాలి ఆడ చెప్పాలా? ఇవన్నీ చెప్పగానే నువ్వేమంటావు చెప్పు, మళ్ళీ ఆడకు పోవాలి నేను ఆడ చెప్పాలా? వీళ్ళెవరు చెప్పాలి? దేవుని కృపను పొందుకుని వాళ్ళు వాళ్ళు. చూసారా? ఒక ఆమె మా ఇంటి ముందు వెళ్తుంది, బాగానండి, ఒక ఆమె మా ఇంటి ముందు వెళ్తుంది. అమ్మా చిన్నమ్మాయి అంది మా అమ్మని, బాగారండి, చిన్నమ్మాయి అంది. అక్క అక్క అంటుంది మా అమ్మ. ఆ సుగుణమ్మ కూతురు లేచిపోయింది అంది. సుగుణమ్మ కూతురు లేచిపోయిందని వెళ్ళిపోతుంది. అక్క మా అమ్మకు రంది, అవన్నీ అడగాల, ఎవడు తెలియంది ఎక్కడ, ఈ ఈ యాంగ్జైటీ ఇత్తనం వేసింది కదా. రాక రాక అమ్మాయి నాకు పని ఉంది అనుకుంటే వెళ్తుంది. పిన్నమ్మా ఆంటీ ఆ సుగుణమ్మ కూతురు లేచిపోయింది. పుష్పమ్మ అక్కడ ఇట్లా తిరిగి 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 ఆ లైన్ అని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ వంట చేయకపోతే వాళ్ళ అబ్బాయి ఊరుకోడు. ఆమెకి ఏదైనా సబ్జెక్ట్ వింటే చాలు, హృదయం నిండిన దాన్ని బట్టి ఊళ్ళల్లో డప్పు కొడతారు, సాగు డప్పు. అయ్యగారు సెలవిచ్చింది ఏమనగా సాయంత్రం పాలానా పాట. వీళ్ళెవరు? వీళ్ళంతా అందరిలో ఎవరున్నారు? అందరిలో ఎవరు వ్యాపించి ఉన్నారు? కన్నులు మూసిన కన్నులు తెరచిన నా చూ పాటలు పాడుతున్నారు బాగాని. నా చూపులలో నీ రూపమే. తాగుబోతుల్లో కూడా ఎవరున్నారు? వ్యభిచారులు ఎవరున్నారు? అబద్ధికుల్లో, దొంగల్లో. అయితే ఎవరిని చూస్తున్నాం మనం? నిజమేనా? దొంగను చూస్తున్నారా?
ఎక్కడ కొద్ది తేడా ఉంది బుద్ధి వెళ్ళే వాళ్ళ దగ్గర. బాగా నేను అర్థమవుతుంది. ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి నీకు, పరిశుద్ధాత్మతో నింపబడాలి, వాక్యానుసారమైన జ్ఞానము కావాలి, వాక్యంతో నింపబడాలి. ఒక వ్యక్తిలో క్రీస్తును మాత్రమే చూడాలి. ఆత్మీయ నేత్రాలు తెరవబడి. వేరే వ్యక్తిని నువ్వు చూస్తున్నావు అంటే ఆటోమేటిక్గా వేరే వ్యక్తి ఎవడు ఉంటాడంటే దయ్యంగా ఉంటాడు. నీ ఫైట్ ఎవరితోటి? దయ్యంతో, మనిషితో కానే కాదు. సమాధానం పొందుకుంటారు దేవుడి మాట విని. ఆ సమాధానం పొందుకోవడమే కాకుండా ఇతరులు కూడా ఏం చేస్తూ ఉంటారు? దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమందికి అర్థమైంది? బలము కూడా ఎలా వచ్చింది మనకి? అసలు ఎవరు అనుసరించే వాళ్ళందరూ ఎవరు? Very good, very good, you are past. ఒక గిఫ్ట్ ఇద్దాం, చెప్తాను నేను, చెప్పను కానీ అర్థమైందా? ఎవరైతే ఆన్సర్ చెప్తారో వాళ్ళ గిఫ్ట్స్. పోతే పోయింది, ఐదు వేలతో పాటు ఇంకొక వెయ్యి రూపాయలు ఏమైంది? ఒక మాట వినాలా? ఇప్పుడు మీకు దిగాలొద్దా? ఆరింటికి స్నానం చేసి ఎడకొచ్చి కూర్చొని ఏం వినలా అంటే నాకేమి అర్థం, మా అమ్మ ఫోర్స్తో వచ్చాను నేను, లేకపోతే నేను ఎందుకు వస్తా ఇక్కడికి? వినకపోతే పాస్టర్ ఒప్పుకోడు, ఇటు తలకాయ ఊపిపోతే. ఎవరు మోసం చేసుకుంటున్నారు? దేవునికి మహిమ కలుగునుగా. మూడోది ఏమి ఇస్తానన్నాడు దేవుడు? ఆశీర్వాదం. ఎంతమందికి ఆశీర్వాదం కావాలా? తీయండి వందల నోట్లు, ఐదు వందల నోట్లు, లోపల ఒక పది రూపాయలు చిల్లర చినిగిపోయి ఉంటుంది చూడు, దాన్ని దాన్ని మాత్రం తీసి వేయండి, ఈడ బాగా ఆశీర్వాదాలు వస్తాయి. అర్థమవుతుందా? చూద్దాం ఇక్కడ ఆశీర్వాదము అని చూద్దాం ఇక్కడ. హెబ్రీ ఆరు పదమూడు పద్నాలుగు పదిహేను వచ్చినాలు. ఎక్కువ చెప్పట్ల, అన్ని మూడు మూడు పాయింట్స్ చెప్తున్నా, చూద్దాం. హెబ్రీ ఆరు పదమూడు పద్నాలుగు పదిహేను.
దేవుడు అబ్రాహామునకు వాగ్దానము చేసినప్పుడు
అబ్రహామునకు వాగ్దానం చేసినట్లు
తనకంటే ఏ గొప్పవాని తోడు
తనకంటే ఏ గొప్పవాని తోడు
తోడు అని ప్రమాణము చేయలేక చేయలేకపోయెను కనుక తన తోడు అని ప్రమాణము చేసి
తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నిన్ను నేను.
నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును ఆశీర్వదింతును.
ఇప్పుడు ఎవరికి ఈ ప్రమాణం చేస్తున్నాడు దేవుడు? మనం ఏ సంతానం ఇప్పుడు? అబ్రహాముకిచ్చిన ఆశీర్వాదము ఆ తర్వాత ఎవరికి వచ్చింది? ఇస్సాకు వచ్చింది. ఇస్సాకు వచ్చిన తర్వాత ఎవరికి వచ్చింది? యాకోబుకి వచ్చింది. యాకోబుకి వచ్చిన తర్వాత సిలువ ద్వారా ఎవరికి ఇస్తున్నాడు దేవుడు? ఇప్పుడు ఈ ఆశీర్వాదం ఎవరి మీద ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ప్రతి ఒక్క బిడ్డ మీద ఉంది, అవునా కదా? ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవాలా వద్దా? ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఈ మాట నువ్వు నమ్మాలా వద్దా?